తెలంగాణాలోని రంగారెడ్డి జిల్లా జీనోమ్ వ్యాలీలో ఉన్న Unique Biotech యొక్క ఫార్మా ఉత్పత్తుల తయారీకి ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరం అందుబాటులో ఉండేలా Natural Gas సరఫరా చేసేలా పైప్డ్ Natural Gas కనెక్షన్ అందించింది Megha Gas. ప్రోబయోటిక్ ఫార్ములేషన్స్ లో ప్రపంచంలోనే కీలక స్థానంలో ఉన్న ఈ సంస్థ తమ ప్లాంట్లో ఉన్న 6 టన్నుల బాయిలర్ను మండించడానికి గాను Natural Gas ఉపయోగిస్తోంది. ఇప్పటి వరకు తమ అవసరాల కోసం ఫర్నెస్ ఆయిల్ వినియోగిస్తూ ఉన్న Unique Biotech ఇప్పుడు కాలుష్య రహితమైన Piped Natural Gas ఉపయోగిస్తూ జీనోమ్ వ్యాలీ ప్రాంతంలో పర్యావరణ అనుకూల వాతావరణం పెంపొందించడంలో తన వంతు సహకారం అందిస్తోంది. ఇలా ఇప్పటికే జీనోమ్ వ్యాలీలో పలు పారిశ్రామిక వినియోగదారులకు Piped Natural Gas కనెక్షన్లు అందించడం ద్వారా వారి పారిశ్రామిక ఉత్పత్తులకు నిరంతరం ఇంధనాన్ని సరఫరా చేయటం ద్వారా మెరుగైన సేవలు అందిస్తున్న Megha Gas ఈ పారిశ్రామిక ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలకు Natural Gas అందించేలా ఏర్పాట్లు చేస్తోంది.